సదా సామరూపా సరస్వతి భగవతి విశేషజాత్యాప. ఈ అక్షింతలు అమ్మవారి పాదాల దగ్గర వేయండి. అక్షతాం సర్వా బ్రహ్మణ్యే నమః పాదౌ పూజయామి. ఓం బ్రహ్మణ్యమూర్తయే నమః కల్పో పూజయామి. ఓం జగత్స్వరూపిణి ఓం గాన విచక్షణాయ నమః కంఠం పూజయామి. ఓం స్కంద ప్రదూత్యాయ నమః స్కంద పూజయామి. హస్తం పూజయామి. ఓం శ్రోత్రియవత్తదే నమః శ్రోత్రే పూజయామి. ఓం వేదస్వరూపాయ నమః వస్త్రం వస్త్రం పూజయామి. ఓం సువాసిన్యే నమః నాసికాం పూజయామి. ఓం శిల్ప సమానుష్ఠే నమః ఓం
వలచెనులే
ఓం మహాకాలాయ నమః. ఓం మహాలక్ష్మ్యాయ నమః. ఓం భీమాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వాయ నమః. ఓం ఏకకుమారాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం చంద్రికాయ నమః. ఓం పవిత్రాయ నమః. ఓం సువాసిన్యే నమః. ఓం సునాదాయ నమః. ఓం యక్షాయ నమః. ఓం పద్మలోకాయ నమః. ఓం విద్యారూపాయ నమః. ఓం విశాలాక్షాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం మహాబలాయ నమః. ఓం త్రయీమూర్తయ నమః. ఓం త్రికాలక్షాయ నమః. ఓం త్రిగుణాయ నమః. ఓం శాస్త్రరూపిణ్యే నమః. ఓం సర్వాభరణ సంసిద్ధ్యే నమః. ఓం శుభదాయ నమః. ఓం శుభదాయ నమః. ఓం రక్తబీజాయ నమః. ఓం చాముండాయ నమః. ఓం అంబికాయ నమః. ఓం సురాసుర నమః. ఓం కాళరాత్రే నమః. ఓం కళాధారాయ నమః. ఓం రూప సౌభాగ్యదాయ నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వరారోహాయ నమః. ఓం వరాహ్యై నమః. ఓం వారిజాతాయ నమః. ఓం చిత్రాభాయ నమః. ఓం చిత్రబద్ధాయ నమః. ఓం చిత్రమాల్య విభూషాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామప్రదాయ నమః. ఓం మధ్యాయ నమః.
అనురాగాలన్నీ నీవే,
ఓం విద్యాధర ప్రసూతాయ నమః. ఓం సుదేశనాయ నమః. ఓం నీలకంఠాయ నమః.
అవి అందాలుగా అరవిందాలుగా నిన్ను వలచెనులే పిలిచెనులే.
ఓం జంబూరత్నఫలప్రదాయ నమః. ఓం జంబూవాసపాదరాజాయ నమః. ఓం భక్తవత్యాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం హంసాయ నమః. ఓం నీలకంఠాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఇది శ్రీ సరస్వతీ దేవే నమః.
ఇప్పుడు స్వరమాధురి.
వనస్పతి రసోద్భుతః పరిమాభ్యో ఆగ్నేయ సంయతన ధూపం ప్రతిగృహీతం. ఓం శ్రీ సరస్వతి దేవి నమః.
ఎన్నో నోములు నోచిన గాని నిన్ను పొందగలనా?
ధూపమాగ్రాపయామి. అమ్మవారికి ధూపాలు ఉపయోగించండి, దీపం చూపించండి. దీపము ద్వారా దేవేశి కర్పూరేశ్వర శారదే
ఎన్నో నోములు నోచిన గాని నిన్ను పొందగలనా?
ఓం శ్రీ సరస్వతి దేవి నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆగమనీయం సమర్పయామి.
నీ పదదాసిగా నిలువగోరితిని, నీ పదదాసిగా నిలువగోరితిని, ఆపై నీ దయరా స్వామి.
దేవమాత ఇది.
రాగాలన్నీ నీవే, అనురాగాలన్నీ నీవే.
నీవే.
తప్పులెందుకొచ్చునుగా తనయుని పూజారి.
అమ్మవు నీవే, అగణిత రావే, కమ్మని వాక్కునీయవే సరస్వతి.
అమ్మా ఓ భారతీ ఓ అమ్మవు నీవే. తిరుగాడే పావని, తప్పులెందుకొచ్చునగా తనయుని పూజావని. తిరుగాడే పావని, తప్పులెందుకొచ్చునగా తనయుని పూజావని. జగదీవే వనరావే వీణాపాణి, అమ్మవు నీవే అగణిత రావే, కమ్మని వాక్కునీయవే సరస్వతి. అమ్మా ఓ భారతీ ఓ అమ్మవు నీవే.
సరస్వతి మాతకు హనుమానికి
మంచివాడవనుచు రామాయంచి సర్వముని మహత్యమే రామ. తోడవేమయ దాసుల మామర వినగరావుర బాగుగాను భద్రాచల రామ మహత్యమే రామ. శ్రీరామచంద్రమూర్తికి జగన్మాత సీతామాతకు జై, హనుమానికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
సోదరి సోదర గాయకులార, పుట్టిన జన్మకు.
జాజి సోదరి సోదరి గాయకులారా, పుట్టిన జన్మ పాలనమైన పుట్టిన. మాది కేగోపురం. నా పేరు సంపూర్ణ లక్ష్మి, కాకరపల్లి నుంచి. తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పెండ్లి కూతురు. పేరంటావేని పెండ్లి కూతురు.
మన గ్రూప్లో ఆరు వందల పైచిలుకు సభ్యులు ఉన్నారు. ఆరు వందల మంది పేర్లు రావాలంటే పని అవ్వదు, సాయంత్రం దాకా పడుతుంది పాట. అందుకని ఎనభై నాలుగు గ్రామాలు ఉన్నాయి మన గ్రూప్లో పాడేవారు. ఎనభై నాలుగు గ్రామాల నుంచి పాడుతున్నారు. దాదాపు అందరి ఊర్లు కూడా వినిపించేలాగా ఒక పాట రాసి పాడదామని ప్రిపేర్ అవ్వడం జరిగింది. అందరూ విని ఆస్వాదిస్తారని కోరుకుంటున్నాను.
భలే మంచి రోజు, సమ్మేళన రోజు, భక్తులంతా కలిసే నేటి రోజు. ఆ సభ్యులంత మురిసే నేటి రోజు, భలే మంచి రోజు, సమ్మేళన రోజు, భక్తులంత కలిసే నేటి రోజు, ఆయ్ సభ్యులంత మురిసే నేటి రోజు. గురుగారు కలిసిన రోజు, swaramadhuri మురిసిన రోజు, సుగంధపు స్వరమాధుర్యం హృదయము కదిలించిన రోజు, కవితలిద్దరు చేరిన రోజు, నాగేంద్ర కలిసిన రోజు, విలాసమౌ దాతృత్వముతో swaramadhuri అలరిన రోజు, నిర్భయానందుల వారి ఆశీస్సులు పొందిన రోజు, భలే మంచి రోజు, సమ్మేళన రోజు, భక్తులంత కలిసే నేటి రోజు, ఆయ్ సభ్యులంత మురిసే నేటి రోజు. చింతలపూడి వెలగలపల్లి మఠం గుడెము చేరిన రోజు, ఏలూరు నరసన్న పులను చేరిన రోజు, కోటపాడు కన్నాపురము అంకులయ్య కొత్త గుడెము, తుమ్మగుడెము పోలవరము నూతనము చేరిన రోజు, జలపవారి గూడెములోన swaramadhuri అలరిన రోజు, భలే మంచి రోజు, సమ్మేళన రోజు, భక్తులంత కలిసే నేటి రోజు, ఆయ్ సభ్యులంత మురిసే నేటి రోజు.
సత్తుపల్లి కిష్టారం, లంకపల్లి కుంచపర్తి, గంగారం గౌరీ గుడెము, సిద్ధారం కోలుపాడు, బేతుపల్లి చెన్నూరు, మైలవరము మొద్దుల గుడెము, కల్లూరు మోతిపాడు, తిరువూరు పూసలపాడు, కాకల్లా పల్లిలోన swaramadhuri మురిసిన రోజు భలే మంచి రోజు, సమ్మేళన రోజు, భక్తులంతా కలిసే నేటి రోజు, ఆయ్ సభ్యులంతా మురిసే నేటి రోజు. రాఘవాపురమునందు వెంకటాపురములోన తాళ్ళగోకవరమునందు ఏ పోలావరములోన ధర్మాజీగూడెమునందు కే గోకవరములోన అయ్యప్పరాజుగూడెములోన ప్రగడవరము గ్రామమునందు జంగారెడ్డి గూడెములోన swaramadhuri అలరిన రోజు భలే మంచి రోజు, సమ్మేళన రోజు, భక్తులంతా కలిసే నేటి రోజు, ఆయ్ సభ్యులంతా మురిసే నేటి రోజు. తిరుపతి సిద్ధాపురము, అనంతపురము విశాఖపట్నం, గొల్లప్రోలు రాజానగరం, తిమ్మాపురము నాయకంపల్లి, శివాపురం సీతానగరం భరణిపాడు ములకలపల్లి రావిగుడెం భద్రాచలము గట్టుగూడెము కంభంపాడు అశ్వారావు పేటలోన స్వరమాధురి మురిసిన రోజు భలే మంచి రోజు, సమ్మేళన రోజు, భక్తులంతా కలిసే నేటి రోజు. ఆయ్ సభ్యులంతా మురిసే నేటి రోజు. నల్గొండ చిట్యాల ధర్మపురి హనుమకొండ లింగపాలెం బ్రహ్మలకుంట కరీంనగర్ వేమిరెడ్డిపల్లి నారాయణపురము నందు దోర్నాల గుళ్ళపూడి మకిన వారి గూడెంలోన పోలిశెట్టి పాడునందు హైదరాబాదు నగరములోన స్వరమాధురి అలరిన రోజు భలే మంచి రోజు, సమ్మేళన రోజు, భక్తులంతా కలిసే నేటి రోజు. ఆయ్ సభ్యులంతా మురిసే నేటి రోజు. గంగాదేవి పాడులోన గోకులం పాడునందు గలగల పారే నదిలా స్వరమాధురి సంగమమే ఇది. అందరికీ ఆహ్వానం, అందరికీ అభివాదం, మధురమైన మీ పాటలకు ప్రణామములు చేస్తున్నాము. కలకాలం గుర్తుండే ఆత్మీయ సమ్మేళనము భలే మంచి రోజు, సమ్మేళన రోజు, భక్తులంత మురిసే నేటి రోజు. ఆయ్ సభ్యులంత కలిసే నేటి రోజు. ఆ
స్వరమాధురికి పాట నచ్చిందా? చప్పట్లు సరిపోలే, మీ అడుగు ఇంకా బాగా నచ్చింది అందరికీ. తపన ఫౌండేషన్స్ ద్వారా ఎంతో మందికి ఎన్నో రకాలైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎంతో తోడ్పాటును అందిస్తూ, అలాగే అనేకమైనటువంటి కోలాటం బృందాలకు ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక సహాయం చేస్తూ, మనం మన స్వరమాధురి తరఫున ఎప్పుడు ఏ కార్యక్రమం పెట్టుకున్నా కానీ నేనున్నా అంటూ ముందుకు వచ్చి మనకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి తపనా చౌదరి గారు, గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు, తపనా ఫౌండేషన్స్ అధినేత మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అందరూ వారికి స్వాగతం పలకండి. అందరూ గట్టిగా కరతాళ ధ్వనులతో తపనా చౌదరి గారికి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాను.
ఆదరి ఈదరి ఏదరైన మాదిరి, ఆదరి ఈదరి ఏదరైన మాదిరి. ఈ పాట మన తపన ఫౌండేషన్ గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారికి అంకితం చేస్తున్నాము. అందరూ ఒక్కసారి హర్షధ్వానాలు చేయాల్సిందిగా కోరుతున్నాం.
తర్వాత మీ పిల్లల్ని ఏ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేయాలని ఆలోచిస్తున్నారా? దమ్ముంటే చేర్చండి ఇన్స్టిట్యూట్. మా ఇన్స్టిట్యూట్లో మీ పిల్లల్ని చేర్చండి. మీ పిల్లలకి ఫీవర్, స్ట్రెస్, తలపోటు, అల్జీమర్స్, హార్ట్ స్ట్రోక్ తెప్పించే బాధ్యత మాది. మీరేం కంగారు పడక్కల. మేము రోజుకో టెస్ట్ పెడతాం సార్. ఆ టెస్ట్లో వచ్చే రిజల్ట్స్ బోర్డు మీద పెడతాం. మీరు పక్క స్టూడెంట్ని చూసుకుని కంపేర్ చేసుకుని కుంగి కృషించిపోయేలా చేస్తారు. మీరేం కంగారు పడక్కల. అలాగే మా దగ్గర సండేస్, హాలిడేస్ అసలు అలాంటి కాన్సెప్ట్ ఏముండదండి. ఫోన్ ఉండదు, సినిమాలు ఉండవు, టీవీ ఉండవు, అస్సలు ఏముండదండి. ఇరవై నాలుగు గంటలు వృద్ధుడే వృద్ధుడు, వృద్ధుడే వృద్ధుడు. అలాగే ర్యాంకులు రాకపోయినా ర్యాంకులు కూడా మేమే కొనేస్తామండి. ఒకటి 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 రెండు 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 మొత్తం ర్యాంకులన్నీ మావేనండి. అలాగే మీ పిల్లలకి జీవితం మీద విరక్తి పుట్టేలా చేస్తాం. అందుకని మీరు తప్పకుండా మర్చిపోకుండా మా ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేయండి. దమ్ముంటే చేర్చండి ఇన్స్టిట్యూట్. ఏ ఇన్స్టిట్యూట్ అండి? దమ్ముంటే చేర్చండి ఇన్స్టిట్యూట్. దమ్ముంటే చేర్చండి ఇన్స్టిట్యూట్. Thank you అండి, thank you so much. అలాగే రాధికా గారు ఇంకెవరైనా ఉన్నారా మన?
శ్యామరూపుకి కృష్ణయ్యా నీ మురళి పాటకి, కృష్ణయ్యా ఆశ రేపే మనసుకి, కృష్ణయ్యా నీ మురళి పాటకి, కృష్ణయ్యా ఆశ రేపే మనసుకి. వీధులలో వెంబడి పరుగులతో సందడి, గోపికలకు ఎదురని రంగులతో తడబడి, కృష్ణయ్యా ఉట్లు కొట్టే అల్లరి, కృష్ణయ్యా నవ్వులతో చెలిమిది, కృష్ణయ్యా ఉట్లు కొట్టే అల్లరి, కృష్ణయ్యా నవ్వులతో చెలిమిది. కృష్ణయ్యా కొట్టే అల్లరి, కృష్ణయ్యా నవ్వులతో చెలిమిది, కృష్ణయ్యా కొట్టే అల్లరి, కృష్ణయ్యా నవ్వులతో చెలిమిది.